ఏదైనా ఒక సినిమా కనుక హిట్ అయిందనుకోండి, మా ఫ్యాన్స్ వల్లే సినిమా హిట్ అయింది అని అంటారు. At the same time cinema బాగుంది కాబట్టి వేరే వాళ్ళ ఫ్యాన్స్ కూడా మా సినిమాని ఆదరించారంటారు. ఇంకా చెప్పాలి అన్నప్పుడు ప్రేక్షక దేవుళ్ళు అంటారు. అంటే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటి, మీ సినిమా ఫ్లాప్ అయితే ఎవరు ఫ్లాప్ చేశారు? మీ ఫ్యాన్సా? ప్రేక్షక దేవుళ్ళు ఫ్లాప్ చేశారా? సినిమా ఫ్లాప్ అయిందంటే కథలో కంటెంట్ లేదని, కంటెంట్లో దమ్ము లేదని. సినిమా హిట్ అయిందంటే కంటెంట్లో దమ్ము ఉందని. జూనియర్ ఎన్టీఆర్ అయినా, పెద్ద ఎన్టీఆర్ అయినా, చిరంజీవి అయినా, రామ్ చరణ్ అయినా, పవన్ కళ్యాణ్ అయినా, మహేష్ అయినా, అండ్ ప్రభాస్ అయినా, రామ్ చరణ్ అయినా, ఇప్పుడు అల్లు అర్జున్ అయినా, నాని అయినా, సంపూర్ణేష్ అయినా, సంపూర్ణేష్ బాబా అతనైనా, ఎవరైనా కానీ. సో అంతిమంగా నేను చెప్తుంది ఏంటంటే, ఈరోజు ఎవరైతే మా ఫ్యాన్స్ తలుచుకుంటే మీ సినిమాలు ఆడు, డైరెక్ట్గా మాట్లాడుకుందాం. గత కొద్ది నెలలుగా అల్లు అర్జున్ని మెగా ఫ్యాన్స్ టార్గెట్ చేసి, నేను అందరూ అని అనను, కొంతమంది సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేయడం, రకరకాలుగా పోస్టులు పెడితే హడావుడి చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఒక్కసారి మీరు అల్లు అర్జున్కి నిన్న నార్త్ ఇండియాలో పాట్నాలో వచ్చినటువంటి ఆదరణ, రెస్పాన్స్ ఒకసారి మీరు క్రాస్ చెక్ చేయండి. ఈరోజు ఒక తెలుగువాడిగా మనం అదంతా చూసి గర్విద్దామా, లేదు అంటే జనసేనకు సపోర్ట్ చేయకుండా వెళ్ళి వైసీపీకి సపోర్ట్ చేసిన నంద్యాలలో ఇతను కరెక్ట్ కాదు, మా ఫ్యాన్స్ అంతా ఇతని సినిమా బాయ్కట్ చేస్తామని అంటారా? ఒకవేళ మీరు నిజంగా బాయ్కట్ చేస్తారని అనుకుందాం, గతంలో ఇలా బాయ్కాట్ చేస్తామని బాలీవుడ్లో ఉన్నటువంటి వారి సినిమాలకు సంబంధించి ప్రచారం బోల్డ్ అని సందర్భాలు జరిగింది. అమెరికానివే జరిగాయ్యా. సినిమాలో దమ్ముంది, కంటెంట్ బాగుంది, వందల కోట్లు వచ్చాయి. అలాగే దీపికా పదుకొణె పద్మావత్ సినిమా, అది కూడా అలాగే బాయ్కాట్, బట్ సినిమా బ్రహ్మాండంగా ఆడింది. సో ఇలా చెప్పుకుంటే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా మేము బాయ్కాట్ చేస్తాం, ఈ సినిమా చూడడానికి హడావుడి చేసిన వాళ్ళంతా కూడా చాలా తక్కువ క్వాంటిటీ. బట్ సినిమాలో దమ్ముంటే చూసేవాళ్ళు వేల లక్షల్లో ఉంటారు. దానివల్లే కదా సినిమాకి ఆదాయమైనా ఏదైనా కానీ. సో ఇప్పుడు విషయం ఏంటంటే, అల్లు అర్జున్ పుష్పతో ఆల్రెడీ నేషనల్ అవార్డు రావటం కానీ, పాన్ ఇండియా స్టార్ కానీ ఓ రకం గుర్తింపు వచ్చింది. ఆ గుర్తింపుని ఇంకా అతను ముద్ర వేయాల, స్టాంప్ వేయాల, ఎస్ నేనున్నాను అన్నట్టు. ఆల్రెడీ ఇప్పటికి అటువంటి గుర్తింపు మన ప్రభాస్కి వచ్చింది. Next Ram Charan and junior NTR ఆ ప్లేస్లో ఉన్నారు. ఈలోపు అల్లు అర్జున్ వచ్చేసి ప్రభాస్తో పాటు ఈక్వల్గా అన్నట్టు నించుండిపోయాడు. ఈవెన్ మనకందిన అప్డేట్ కూడా ఏంటంటే, ప్రభాస్తో హోంబలే క్రియేషన్స్ వాళ్ళు కర్ణాటక వాళ్ళు, ఏది కేజీఎఫ్ తీసారు చూసారా వాళ్ళు, కాంతార తీసుకున్న వాళ్ళే. ప్రభాస్తో మొత్తం 3 సినిమాలు వాళ్ళు మనం సైన్ చేశారు, ఈయన సైన్ చేశారు. ఒక్కో సినిమాకు 200 కోట్లు, 3 సినిమాలు కలిపి 600 కోట్లు. ఈవెన్ మొన్న ఈ మన విజయ్ అన్నాడు కదా, తలపతి విజయ్ తమిళం, అతను వచ్చేసి రేపు 69వ సినిమాని ఎప్పుడు ఒక సినిమా తీయబోతున్నాడు, ఇంకా అదే లాస్ట్ సినిమా అన్నట్టు. ఆ తర్వాత ఫుల్ టైం రాజకీయాల్లో అతను సైతం 240 కోట్లు ఎంతో అట.
బట్ ఇప్పుడు Pushpa 2కు సంబంధించి అల్లు అర్జున్ 300 కోట్లు తీసుకోండి అని చెప్పి స్టాక్. ఈవెన్ షారూఖ్ ఖాన్ రీసెంట్గా వచ్చేసి కొన్ని సినిమాలకు సంబంధించి క్రాస్ చెక్ చేస్తే 270 కోట్లు ఏమో తీసుకున్నాడు ఆయన. Pushpa 2కి అల్లు అర్జున్ 300 కోట్లు తీసుకున్నాడని చెప్పేసి టైమ్స్ ఆఫ్ ఇండియా వల్ల రాసుకుంటూ వచ్చున్నారు. రెమ్యూనరేషన్లో టాప్లో ఉన్నాడు. ఇప్పుడు వస్తున్నటువంటి గుర్తింపు విషయంలో తీసుకుంటే ఇండియాలో కాదు వరల్డ్ వైడ్గా దాదాపు 13,500 స్క్రీన్స్లో రేపు Pushpa 2 December 5వ తారీఖున ఆడబోతా ఉంది. December 4 premium సంబంధించి ఇప్పటివరకు మనకున్న అప్డేటు 35,000 టికెట్లు కొన్నారు. ఏకంగా $1 మిలియన్ ఆల్రెడీ దాటేసింది. తర్వాత మన దగ్గర వచ్చేసి తమిళం, కన్నడం, బెంగాలీ, మలయాళం, హిందీ, తెలుగు 6 భాషలు. ఇవి కాకుండానే మరలా ఈ సినిమాకు వచ్చినటువంటి రెస్పాన్స్ను బట్టి వేరే దేశాలలో చైనీస్ కావచ్చు, కొరియన్ కావచ్చు, తర్వాత థాయ్ కావచ్చు, ఇటలీ కావచ్చు, ఫ్రెంచ్ కావచ్చు, స్పెయినీస్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, రైట్ లైరా ఆయా భాషలో కూడా దీన్ని ఖచ్చితంగా డబ్బింగ్ చేస్తారు. ఇవన్నీ చూసుకుంటా పోతే కలెక్షన్స్ ఎట్లా వస్తాయి ఒకసారి క్రాస్ చెక్ చేయండి. ఒక హాలీవుడ్ సినిమా దానికి మంచి బజ్ వచ్చిందిరా అంటే ఈజీగా 5,000 కోట్లు కొట్టేసింది. ఇప్పుడు పుష్పకు సంబంధించి ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది ఎంత అని చెక్ చేస్తేనే 1065 కోట్లు తేలుతాం. అది థియేటర్లు కావచ్చు, నాన్ థియేటర్లు కావచ్చు. నాన్ థియేటర్లు అన్నప్పుడు ఓటీటీ, శాటిలైట్, లైక్ ఇలా. సో ఇప్పుడు ఈ సినిమా వచ్చేసి డిస్ట్రిబ్యూటర్లు ఎవరైతున్నారో ఆల్రెడీ అంతా కూడా కోట్లు కోట్లు పెట్టి కొనుక్కొని ఉన్నారు. సినిమా కనుక హిట్ అయింది అంటే, బ్లాక్ బస్టర్ హిట్గా పడింది అంటే డబ్బులు వర్షమే. సినిమా ఏ మాత్రం తేడాగా ఉందిరా అంటే first day or second day third day కష్టం ఇంకా. ఎందుకంటే మెగా ఫ్యాన్స్ మేము పుష్పని బాయ్కట్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళ మెగా ఫ్యాన్స్ వరుణ్ తేజ్ వచ్చేసి చెప్పాడు గర్వంగా గొప్పగా, మా పెదనాన్న, మా బాబాయ్ కళ్యాణ్, మా నాన్న నాగబాబు, మా అన్న రామ్ చరణ్ అని. పాప మక్కా సినిమా మూడో రోజుకే ఆ చాలా చోట్ల తీసేశారు. నాలుగో రోజుకి అల్లు అర్జున్ థియేటర్లు ఉన్నాయి, ఏషియన్ రాది ఏషియన్ వాళ్ళే, అందులో కూడా తీసేశారు. సినిమా కలెక్షన్స్ ఎంత ఏంటని చూస్తే హీరోకి ఇచ్చిన రెమ్యునరేషన్ 6 కోట్లు, నోరా ఫతేహి ఇచ్చిన రెమ్యునరేషన్ 1.5 కోటి, అండ్ మీనాక్షి చౌదరి హీరోయిన్ ఆమెకి ఇచ్చిన రెమ్యునరేషన్ 1,25,00,000. వీళ్ళల్లో అట్లీస్ట్ హీరోకి ఇచ్చిన రెమ్యునరేషన్ తీసుకున్న 6 కోట్లు లేదు. మొత్తం కలెక్షన్ ఇప్పటి వరకు చూస్తే 3.5 కోట్లు, 3 కోట్ల చిల్లరంట పాపం. డిస్ట్రిబ్యూటర్లు కానీ ప్రొడ్యూసర్ కానీ ఘోరంగా నష్టపోయినట్టు ఓ రకంగా. సో ఇప్పుడు విషయం ఏంటి, ఫ్యాన్స్ ఉంటే సినిమాలు హిట్ కావండి, సినిమా బాగుంటే సినిమా హిట్ అయింది. కంటెంట్లో దమ్ముంటేనే ఎవరైనా చూస్తారు, భాషకు అతీతంగా చూస్తారండి. అంతెందుకండి, చిన్న చిన్న సినిమాలు కూడా వచ్చి ఏ రేంజ్లో హిట్లు కొట్టే ఉప్పెన అంతా కూడా కొత్త వాళ్ళు అనుకున్నారు, విజయ్ సేతుపతి వచ్చేసి తీసుకొచ్చి పెట్టున్నారు. ఆ సినిమాలో దమ్ముండబట్టే కదా చిట్టి బాబా ఆ సినిమాకి ప్రొడ్యూసర్ డైరెక్టర్, ఫస్ట్ సినిమానే 100 కోట్లు కొట్టాడు. ఆ తర్వాత ఆ కుర్రోడిది, అందులో హీరో పేరు సాయిధరమ్ తేజ్ వాళ్ళ తమ్ముడు వైష్ణవ్ తేజ్ అనుకుంటా I think. ఆ కుర్రోడు ఆ తర్వాత సినిమాలు తీస్తున్నాడు. అసలు కొన్ని సినిమాలు వచ్చాయా పోయకుండా ఎవరు తెలియదు. కొండపొలం సినిమా ఒకటి కొంచెం గుర్తుంది, ఎందుకంటే రాధాకృష్ణ మన క్రిష్ కాబట్టి డైరెక్టర్. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇక నుంచి అయినా ఎవరు ఫ్యాన్స్ అయినా కావచ్చు, ప్రాక్టికల్గా మాట్లాడాల్సి వస్తే నందమూరి ఫ్యాన్స్ కూడా మేము జూనియర్ ఎన్టీఆర్ సినిమా బాయ్కట్ చేస్తాం అతని హడావుడి చేస్తారు మొన్న మధ్య. ఏమైంది, దేవర హిట్టా కాదా చూడండి. మరలా దేవరకు సంబంధించి కూడా కొంతమంది ఏమంటారు ఫేక్ కలెక్షన్, ఇప్పుడు ఓటీటీలో సినిమా వచ్చింది, సినిమా చూస్తే అది సినిమా అనిపిస్తా ఉంది, ఆ సినిమాలో సముద్రం మీద గ్రాఫిక్స్ తప్ప ఇంకేమీ లేదు, సినిమా తేలిపోయింది. జాన్వీ కపూర్ ఆమె సైడ్ క్యారెక్టరా హీరోయిన్ ఎవరికి అర్థం కావట్లేదు ఎందుకుందని అంటున్నారు. సో నిజమెంత అబద్ధం ఎంత అనేది రేపు దేవర 2 తీసినప్పుడు అర్థమైపోయింది. ఎందుకంటే ఆల్రెడీ దేవర 1 ఫ్లాప్ అయింది అనుకుందాం, పార్ట్ 2 తీరు కదా, హిట్ అయితే కదా పార్ట్ 2కి వెళ్తారు. పార్ట్ 1 తీసి ఒరే బాబు ఇదే కష్టం పార్ట్ 2కి ఏం వెళ్తామని చెప్పేసి అనుకుని ఆగిపోయిన సినిమాలు బోల్డ్ అని ఉన్నాయి. సో ఇప్పుడు విషయం అంటే ఓవరాల్గా సినిమా అంటే కథలో దమ్ముండాలి, సినిమా అంటే ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి, సినిమా అంటే ఒక మెసేజ్ ఇచ్చినా ఇవ్వకుండా ప్రేక్షకుడిని సినిమా చూసి బయటకు వచ్చిన తర్వాత ఎలా ఉందంటే చక్కగా టైంపాస్ అబ్బా అన్న ఫీలింగ్ అన్న రావాలా. ఏం సినిమారా బాబు బుర్ర పాడైంది, ఏ చిచి ఎప్పుడు వద్దని అనుకున్నారా అని అన్నారంటే అయిపోయినట్టు సినిమా పని. అది ఏ హీరో అయినా సరే. రజనీకాంత్కి రీసెంట్ టైమ్స్లో హిట్లు ఏమున్నాయి ఒకసారి క్రాస్ చెక్ చేయండి, ఫ్లాప్లు ఏమున్నాయి క్రాస్ చెక్ చేయండి. ఫ్లాప్ అన్నప్పుడు ఆ సినిమాలు అంత దరిద్రంగా ఉంటాయి. అంతేకా మన చిరంజీవి అండి పాపం, చిరంజీవి రామ్ చరణ్ ఏమైంది, ఆచార్య అజ్ఞాతవాసి పవన్ కళ్యాణ్ ఏమైంది, అసలు ఉంటూనే ఉంటాయి. సో ఫైన్ కన్క్లూజన్ ఒకటే ఇస్తున్నా, అటు మెగా ఫ్యాన్స్ కైనా ఎన్టీఆర్ ఫ్యాన్స్ కైనా అతి పెద్ద లెసన్ ఈరోజు అల్లు అర్జున్ రూపంలో కనపడతా ఉంది. Pushpa 2 భారతదేశ సినీ రికార్డు తిరగరాబోతా ఉంది. అండ్ తెలుగు ప్రేక్షకుడు, తెలుగు సినీ అభిమాని కాలరెగరేసి Pushpa 2 మా తెలుగు సినిమా, సుకుమార్ మావాడు, రాజమౌళి మావాడు, ప్రభాస్ మావాడు, ఇండియాలో కాదు వరల్డ్ వైడ్ తీసుకుంటూ ఉన్నప్పుడు వీరితో ఈక్వల్గా ఉండేవాళ్ళు లేరు, రాలేరు అని చెప్పే రోజులో త్వరలో వస్తే నాకైతే అనిపిస్తా ఉంది.